నమస్తే, BTV KURNOOL న్యూస్కి స్వాగతం. కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం సిబెలగల్ మండలం సంగాల గ్రామంలో టీడీపీ సీనియర్ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి ఆదేశానుసారం కోడుమూరు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ బొగ్గుల దస్తగిరి ప్రతి ఇంటికి తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొని బాబు సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు వివరించారు. విష్ణుసేన ఆధ్వర్యంలో చేపట్టిన పలు సేవా కార్యక్రమాలు ప్రజలకు వివరించి అనంతరం నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ సంక్షేమ పథకాల కరపత్రం అందజేశారు. యువతకు ఇరవై లక్షల అవకాశాలు లేదా నెలకు మూడు వేల నిరుద్యోగ భృతి, స్కూలు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదహైదు వేల ఆర్థిక సహాయం, ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల ఆర్థిక సాయం, ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్ల పంపిణీ, ప్రతి మహిళకి నెలకి పదహైదు వందల ఆర్థిక సాయం, మహిళలకి రాష్ట్రమంతటా ఉచిత బస్సు ప్రయాణం. యువకుడు, విద్యావంతుడు, ఉత్సాహవంతుడు బొగ్గుల దస్తగిరి నియోజకవర్గ అభివృద్ధికై తనకున్న ముందు చూపు మరియు నిత్యం ప్రజల్లో ప్రజల మధ్య ఉండేవాడని ప్రజలు పూర్తిగా నమ్ముతున్నారని స్పష్టంగా కనిపిస్తుందని కార్యకర్తలు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు పాల్గొన్నారు.
దీన్ని కూడా వెళ్ళలేదు బాగా. దీన్ని కూడా పెట్టుకుంటే ఇది నీ దాంట్లో ఉంది కదా.
కోడుమూరు నియోజకవర్గ శాసనసభ్యుడిగా మరి నిలబడినటువంటి బొగ్గుల దస్తగిరి గారికి, మరి అదేవిధంగా నాగరాజు గారికి ఎంపీ అభ్యర్థి, మరి ఇద్దరికి కూడా మనం సైకిల్ గుర్తుపైన ఓటు వేసి వేయించి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చెప్పించిన దానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం నుంచి ఈ రోజు వరకు కూడా మరి మన బీద ప్రజల ఆదరాభిమానాలను చూరుకుంటూ మన అందరినీ కూడా ఎంతో ఆదరించింది. కనుక అటువంటి పార్టీకి నిలబడినటువంటి మన బొగ్గుల దస్తగిరి గారిని ఆశీర్వదించి మనమందరము కూడా సైకిల్ గుర్తుపై ఓటు వేసి వేయించి గెలిపించాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు మన అభ్యర్థి అయినటువంటి మరి బొగ్గుల దస్తగిరి గారు తన సుదీర్ఘ ఉపన్యాసాన్ని ఇస్తాడు. మీరందరూ కూడా దయతో విని ఆశీర్వదించాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
నమస్కారం. ఇక్కడ విచ్చేసినటువంటి సంఘాల ప్రజలకి, పెద్దలకి, కార్యకర్తలకి, అలాగే టీడీపీ నాయకులకి, జనసేన కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలైనటువంటి హనుమంతు గారికి, ఇక్కడ సంఘాల గ్రామం నందు ఈరోజు సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి ఈ అపురూపమైన కార్యక్రమాన్ని మేము ఊరూరు ప్రతి ఒక్క వాడవాడ తిరుగుతూ ఈ కార్యక్రమం గురించి, అలాగే సూపర్ సూపర్ సిక్స్ యొక్క పథకాలను వివరిస్తూ, అలాగే గ్రామ ప్రజల యొక్క సమస్యలను తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. రాష్ట్రంలో మన రాష్ట్రం ఇప్పటికే చాలా వెనుకబడిపోయింది. రాష్ట్ర భవిష్యత్తు చాలా అంధకారంగా తయారయ్యే పరిస్థితి. ఈసారి గిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గిన వస్తే పిల్లల భవిష్యత్తు దాదాపుగా ఒక యాభై సంవత్సరాల వెనక్కి వెళ్ళిపోతుంది. చదువుకోవడానికి కూడా మన యొక్క పరిస్థితి సరిగా లేదు. ఎందుకంటే దాదాపు మూడు లక్షల మంది డిగ్రీ విద్యార్థులు పట్టా పట్టుకుని బయటికి వస్తున్నారు. కానీ ఉద్యోగాలు లేక అలాగే హైదరాబాదు, మహా మహారాష్ట్ర, గుజరాత్ ఇట్లా ఎన్నో రాష్ట్రాల్లో బెంగళూరు వలస వెళ్ళిపోతున్నారు ఉద్యోగాల కొరకు. ఈసారి గిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గిన గెలిస్తే రైతుల యొక్క పరిస్థితి కూడా చాలా అధ్వాన్నంగా ఉంటుంది. ఎందుకంటే ల్యాండ్ యాక్ట్ అని చెప్పి ఒక యాక్ట్ తీసుకొచ్చి మన యొక్క భూములని తన యొక్క ఖాతాలోకి వేసుకోవడానికి రిజిస్టర్ చేస్తే మనకి డూప్లికేట్ డాక్యుమెంట్ ఇచ్చి వాళ్ళు ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకుంటారు. ఇలాగిన ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకుని ప్రపంచ బ్యాంకులో దాన్ని తాకట్టు పెట్టి రుణాలు తీసుకొని మన యొక్క మన రాష్ట్ర అప్పులని మన యొక్క తాక్ మన తలని తాకట్టు పెట్టినట్టే ఉంటుంది. కానీ మన స్థిరాస్తులపై మన పెద్దలు సంపాదించిన ఆస్తిని కూడా మన మన చేతిలో లేకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన చేతుల్లోకి తీసుకుంటున్నాడు. ఈ వీటిని గుర్తించుకోకపోతే ఈసారి రైతులు ప్రతి ఒక్కరూ చాలా నష్టపోతారని తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి సంఘాలలో అలాగే బెలగల్ మండలంలో ఎక్కడ చూసినా రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. ఎక్కడ పరిస్థితి ఎంత దారుణంగా ఉంది అంటే ఒక మేము వెహికల్ మీద రావడానికి దాదాపు అర్ధ గంట పడుతుంది ఇక్కడికి రావడానికి పోల్కల్ నుంచి. అంటే ఎంత పరిస్థితి దారుణంగా ఉంటుందో గుర్తుంచుకోండి ప్రజలారా. ఈసారి మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు వస్తే సూపర్ సిక్స్ పథకాలు అనేటివి చాలా ప్రజలకి చొచ్చుకుపోయే విధంగా తయా తీసుకొస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. తల్లికి వందనం పేరు కింద దాదాపు పదహైదు వేల రూపాయలు ఇస్తున్నాడు ప్రతి ఒక్క చదువుకున్న పిల్లలకి. అలాగే తల్లి అలాగే పన్నెండు వందల రూపాయలు అంటే పదహైదు వందల రూపాయలు పద్దెనిమిది ఏళ్ళు నిండిన స్త్రీలకి వారికి నెల నెల ఇస్తున్నాడు. అలాగే ఇంటింటికి కుళాయి స్కీమ్ ఇస్తున్నాడు. అలాగే మూడు సిలిండర్లు ఫ్రీ, మహిళలకు బస్సు ఫ్రీ, ఇలా ఎన్నో మంచి కార్యక్రమాలు. రైతులకు రైతు రైతు బంధు స్కీమ్ కింద ఇరవై వేల రూపాయలు ఇస్తున్నాడు. చదువుకున్న విద్యార్థులకి ఈసారి చంద్రబాబు నాయుడు గెలిస్తే ఇరవై లక్షల ఉపాధిని పెంపొందించడానికి ఇండస్ట్రీస్ కానీ కారిడార్లు, సెజ్లు ప్రతి ఒక్కటి తీసుకొచ్చే అర్హత గల ఉన్న వ్యక్తి, అనుభవం గల వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈసారి నారా చంద్రబాబు నాయుడు గారిని కోల్పోయామంటే మన భవిష్యత్తు, మేము మేము కూడా చదువుకున్నాం, ఇక్కడ కూడా చదువుకున్న పిల్లలు చాలా మంది ఉంటారు, చిన్న పిల్లలైనా వారి యొక్క భవిష్యత్తు తర తర్వాత ఇరవై సంవత్సరాల తెలుసు తెలుస్తుంది. ఏ ఏం నష్టపోయామో, ఎవరి వల్ల నష్టపోయామనేది అప్పుడు తెలుస్తుంది. మేము కూడా చిన్నప్పుడు అనుకునే వాళ్ళం, ట్వంటీ ట్వంటీ విజన్ అంటే చంద్రబాబు నాయుడు గారు అనేవారు. అప్పట్లో మేము నైన్త్ క్లాస్ చదివేవాళ్ళం. అప్పుడేమొస్తుందిలే, అప్పుడు మనం ఉంటామో ఉండమో అనుకునేవాళ్ళం. ఇప్పుడు తెలుస్తుంది దాని యొక్క ఫలితాలు. ఇప్పుడున్న ఇంటర్నెట్ అయితేనేమి, కంప్యూటర్స్ అయితేనేమి, ఈ కంప్యూటర్స్ అని ప్రతి ఒక్కటి దాని యొక్క ఫలితాలు ఇప్పుడు అనుభవిస్తున్నాం. అప్పుడు తెలియదు మాకి, అంటే జస్ట్ బుక్స్ చదువుకుని చదువుకునే వాళ్ళం. ఇప్పుడు ప్రతి ఒక్కటి సెల్ ఫోన్లోనే గూగుల్స్ కొడితే ప్రతి ఒక్క డేటా బయటికి వస్తుంది. అప్పుడు ఇరవై సంవత్సరం అప్పుడు చంద్రబాబు నాయుడు అన్నది ఈ రోజు మేము కల్లారా చూస్తున్నామంటే ఇప్పుడుగైనా మనం భవిష్యత్తు, ఇప్పుడున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి భవిష్యత్తు లేదు, అంటే ఒక విజన్ లేదు, ఏం లేదు. ఇప్పుడుగిన చంద్రబాబు నాయుడు గిన కోల్పోయామంటే మన రాష్ట్రంలో ఇప్పుడు మీరు చిన్న పిల్లలైనట్టు మీరు అదే ఇక్కడ ఉన్నారు కదా చదువుకున్న పిల్లలు, అప్పుడు ఇరవై సంవత్సరాల తర్వాత మీకు అర్థమవుతుంది ఎంత నష్టపోయామో, మన రాష్ట్రం ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఉందో. ఇప్పుడున్నటువంటి నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి అమరావతిని కడతా అన్నాడు, పోలవరం కడతా అన్నాడు, కానీ ఇంతవరకు కూడా ఏ ఎటువంటి కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేయలేకపోతున్నాడు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఎక్కువగా గంజాయి రాష్ట్రంగా, మద్య రాష్ట్రంగా, అలాగే హత్యలు, అరాచకాలు, దోపిడీలు, దౌర్జన్యాలు ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు తప్ప ఆయన ఎటువంటి మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేకపోతున్నాడు. ఇక్కడ ఎంతో మంది అభాగ్యులు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు, బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరూ ఎన్నో కోట్లు దోచుకుంటూ తింటున్నాడు. కానీ ఈ యొక్క బీసీలకి మైనార్టీలకి లోన్లు ఇవ్వకుండా తన ఖాతాలోనే వేసుకుంటున్నాడు. ఎక్కడైనా ఒక్క లోన్ వచ్చిందా ప్రజలారా చెప్పండి? ఎస్సీ ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి దానికి కార్పొరేషన్ల చైర్మన్లు అని చెప్పి కార్పొరేషన్లుగా నిర్మిస్తున్నారు తప్ప, కానీ ఎక్కడ కూడా ఒక్క చిల్లి రూపాయి గవ్వ కూడా ఒక్క మైనార్టీ లోన్ కానీ, ఎస్సీ లోన్ కానీ, బీసీ లోన్ కానీ, ఎస్సీ లోన్ కానీ, ఎస్టీ లోన్ కానీ ఎక్కడ కూడా ఇవ్వలేకపోతున్నాడు ఈయన. అలాగే ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఈసారి ఈయన ఇంటికి సాగనంపకపోతే మన మనం మనమే ఊరేసుకొని చనిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పటికే మన రాష్ట్రం దాదాపు పదమూడు లక్షల కోట్ల అప్పులో మునిగిపోయింది. దీన్ని రికవరీ చేయడానికి చాలా టైం పడుతుంది. ఈయనగిన వచ్చాడంటే ఈసారి ఇంకా అధ్వాన్నంగా అయ్యే పరిస్థితి ఉంటుంది. ఇలా నారా చంద్రబాబు నాయుడు గారిని రెండు వేల సార్వ ఇరవై నాలుగులో సార్వత్రిక ఎన్నికల్లో గెలిపించుకొని ఆయనని అభివృద్ధి పథంలో తీసుకెళ్లగల సత్తా ఉన్న నాయకుడు ఒకే ఒక్కడు, ఆయనని నారా చంద్రబాబు నాయుడు గారు. ఈసారి చంద్రబాబు నాయుడిని గెలిపించుకుంటేనే మన భవిష్యత్తు, భావితరాల మన పిల్లల భవిష్యత్తు ప్రతి ఒక్కరూ చాలా అభివృద్ధి ఫలాలు పొందుతారని తెలియజేస్తున్నాను. ఈసారి సైకిల్ గుర్తుపై ఓటు వేసి వేయించి గెలిపించాలని, మీ అమూల్యమైన ఓటును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.